హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఇంకా వేలంగిని చర్చ్కి అయితే వెళ్ళామన్నమాట. అంటే నాగపట్నం అండి. ఇప్పుడైతే వెళ్ళిపోయాము. ఇంకా రెడీ అయితే చర్చ్కి అయితే వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి చర్చ్ బయట వ్యూ అండి. ఇంకా మా వాళ్ళ కోసం అయితే చూస్తున్నామండి, ఇంకా రాలేదని చెప్పేసి. వాళ్ళు వస్తే ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా అందరూ అయితే వచ్చేసారు. ఇప్పుడైతే మేమైతే లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా నేనైతే ఒకసారి అయితే ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను ఇప్పుడైతే. ఇంకొచ్చేసి అయితే మా పాప అయితే వెనకతల నుంచి అయితే మా హియాన్ష్ బాబుని అయితే ఆడిస్తుందండి. ఇంక ఇక్కడ లైన్ అయితే ఏమీ లేదనమాట. డైరెక్ట్గా మనం టెంపుల్లో అయితే వెళ్ళిపోవడమే. నేనైతే ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను. మా పాప అయితే మా బాబుని అయితే వెతుకుంది, ఏడుస్తున్నాడు అని చెప్పేసి. ఇంక ఇదైతే అయిపోయిందని బయటకు అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడైతే మ్యూజియం ఉంటుందండి ఒకసారి, అందుకని చెప్పేసి చూద్దామని అయితే వెళ్తున్నాం అక్కడికి. మ్యూజియంలో ఏంటి అంటే, ఇంకా ఈ నాగపట్నం చర్చి దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మాకు ఈ కోరిక ఉంది, ఆ కోరిక తీరితే మేము ఒక ఐటెం గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి అనుకుంటే వాళ్ళు ఇస్తారండి. గోల్డ్ అవ్వచ్చు, వెండి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అదన్నీ అయితే మ్యూజియంలో అలా భద్రపరుస్తారండి. ఇయర్ ఇయర్కి మారుస్తారనమాట. ఇంక ఇప్పుడైతే బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. చర్చ్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ అయితే ఉంటుందండి బీచ్కి. నడుచుకొని అయితే అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి అయితే అంత వ్యూ అయితే చాలా బాగుందండి. కానీ ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. పిల్లల్ని అయితే తీసుకొని అంత ఇరుకులకైతే వెళ్ళలేకపోయామన్నమాట, ఏడుస్తున్నారని. ఇంకా చాలా మంది బీచ్లో అయితే మునుగుతున్నారండి. నాకు కూడా వెళ్ళి మునగాలని అనిపించింది, కానీ అవ్వలేదు. ఇక్కడ వచ్చేసి అయితే చేపలు కూడా అన్నీ అమ్మేస్తున్నారండి. ఇక్కడ చూడండి, ఫిష్ ఒక పీస్ వచ్చేసి అయితే 200 అంటండి. ఇది వంజరం ఫిష్ అంటండి దీని పేరైతే. ఇంకా పీతలు కూడా అవన్నీ అలాగే అమ్మేస్తున్నారు ఒకటి ఒకటి అని చెప్పేసి. ఇంకా ఏమీ అయితే తీయట్లేదు. ఇంకొంచెం అలా ముందుకు వచ్చినప్పుడు అయితే కొంచెం పింగాణి కప్పులు అయితే చూస్తున్నామండి. మన ఇంటి దగ్గరే కొనుక్కోవచ్చు కదా, ఇక్కడ నుంచి ఎందుకు మోసుకెళ్ళడం అని అనుకుంటారేమో, అది కాదండి. మన కొంచెం స్వీట్ మెమరీస్ లాగా అనమాట. అంటే ఎక్కడికి వెళ్ళాము, అక్కడ నుంచి తెచ్చుకున్నామని అని అనుకోవడానికి. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని చెప్పేసి అయితే ఈ పొటాటో చిప్ అయితే తీసుకున్నామండి. అతనైతే వేపేసి ఇచ్చేసారనమాట. సాసెస్ వెయ్యాలా వద్దా అని చెప్పి అడుగుతున్నారు. నాకైతే అస్సలు టేస్ట్ అయితే నచ్చలేదండి, అస్సలు ఉడకలేదనమాట. చాలా బ్యాడ్గా ఉంది, అస్సలు నచ్చలేదు. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి అయితే ఇక్కడైతే 70 రూపీస్ అంటండి. ఇంకొంచెం ముందుకు వచ్చాకైతే ఇక్కడైతే ఇలాగ టిఫిన్ షాప్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే టిఫిన్ చాలా బాగుందండి. ఇంకా మా వాళ్ళందరికీ అయితే ఇలాంటి ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాము. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది.
ఓకే, వచ్చేస్తున్నాం పదండి.
ఐస్ క్రీమ్ తినడం అయ్యాక ఇంకా రూమ్కి అయితే రిటర్న్ అయితే పోయామండి. అయితే కానీ బయట ఫుడ్ తినాలంటే చాలా టెన్షన్గా అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలతో కదా, మళ్ళీ చాలా సఫర్ అవుతామని చెప్పి రూమ్కి వచ్చాక ఇలా కరెంట్ కుక్కర్లు అయితే తీసుకొని వెళ్ళిపోయామండి మేము. దాంట్లో అయితే ఇలాగ అన్ని వెరైటీ వెజిటేబుల్స్ అయితే వేసేసుకొని ఇంకా వెజ్ బిర్యానీ ఇలా చేసేసుకుంటున్నామండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని అందులో అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకొని వేసేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకొని వేసేసుకొని దీన్ని కొంచెం మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట మగ్గినంత వరకును.
టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. నేనైతే అసలు ఇలా ఉంటుందని అని అనుకోలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులో తెలుసు కదండి, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు రైస్ అయితే తీసుకుంటాం కదా, అలాగే తీసుకొని అయితే ఇందులో వాటర్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే అన్ని కరెక్ట్గా ఉప్పులు అన్నీ చూసేసుకున్న తర్వాత ఎసరు అయితే బాగా మరుగుతుంది కదండి. ఇందులో డైరెక్ట్గా పెట్టడానికి అవ్వదు కదా కుక్కర్ లాగా. చూడండి, ఇలా ఎసరు మరిగిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, రైస్ అయితే ఇలా వచ్చింది. మేము మొత్తం 15 మెంబర్స్ అండి. 2 కుక్కర్స్ అయితే ఉన్నాయన్నమాట. 2 కరెంట్ కుక్కర్లో అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మా అందరికీ సరిపోయేటట్టు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.